Goa cutie ఇల్లీ బేబీ సెక్స్ పై మరోసారి సెన్సేషనల్ కామెంట్స్ షేర్ చేసింది. అప్పుడెప్పుడో ఒక ఇంటర్వ్యూలో మనిషికి సెక్స్ చాలా ఇంపార్టెంట్ అంటూ లెక్చర్లు దంచిన ఇల్లి సేమ్ టు సేమ్ ఇప్పుడు కూడా అవే కామెంట్స్ చేసి మళ్ళీ టాక్ ఆఫ్ the ఇండస్ట్రీగా మారింది. చేతిలో సినిమాలు లేకనో, ప్లెజర్ దూరమైందనో, లైమ్ లైట్లోకి రావాలనో రీజన్ ఏదైనా కానీ ఈ బీటౌన్ బ్యూటీ మరోసారి సెక్సీ టాక్ చేసింది. Sex is the best exercise అని లేటెస్ట్గా స్టేట్మెంట్ ఇచ్చింది. ఇలియానా తన ఫిగర్ని ఎంత పర్ఫెక్ట్గా మెయింటైన్ చేస్తుందో మనందరికీ తెలిసిందే. ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చిన దగ్గర నుంచి ఇప్పటి వరకు అవర్ గ్లాస్ ఫిగర్తోనే యూత్కి గిలిగింతలు పెడుతూనే ఉంది. ఇలియానా టైప్లో అంత పర్ఫెక్ట్ ఫిగర్ని మెయింటైన్ చేసే బ్యూటీస్ చాలా అరుదుగా ఉంటారు. సెక్స్ పై ఈ గోవా బాంబ్షెల్ చేసిన కామెంట్స్ ఇప్పుడు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. కొంతమంది అవును నిజమే, సెక్స్ చేసే చాలా క్యాలరీస్ ఖర్చు అవుతాయని ఇల్లీ బేబీకి సపోర్ట్ చేస్తున్నారు. కొంతమంది అవును నిజమే, సెక్స్ చేస్తే చాలా క్యాలరీస్ ఖర్చు అవుతాయని ఇల్లీ బేబీకి సపోర్ట్ చేస్తున్నారు. మరికొంతమంది కొంటి కుర్రాళ్ళైతే ఇల్లీ బేబీ అవర్ గ్లాస్ ఫిగర్కి సెక్స్ is the secret అంటూ కామెంట్లు చేస్తున్నారు.